హాయ్ అండి, welcome to Mangalagiri handlooms. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు బై కాటన్ అంచుమలుపు శారీ అండి. 50-50 గోల్డ్ జరీ గ్యాప్ బార్డర్ వచ్చి all over gold zari middle checks వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి same saree colour horizontal gold zari lines వస్తుంది. కలర్స్ చూపిస్తున్నాం, ఒకసారి చూడండి. ఇప్పుడు చూపిస్తున్న మోడల్లో సిల్వర్ జరీ బార్డర్ వచ్చి all over silver zari middle check sarees కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మంగళగిరి శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.